సిఐఐ సదస్సు సందర్భంగా విశాఖ సందడిగా మారింది. అతిథుల రాక, సదస్సు ఏర్పాట్లతో కొత్త శోభను సంతరించుకుంది వైజాగ్. పెట్టుబడులకు విశాఖపట్నం డెస్టినేషన్ గా మారింది అంటున్నారు MLA Ganta Srinivas Rao. తన నియోజకవర్గం భీమిల్లోనే ఇవాళ ఎక్కువగా శంకుస్థాపనలు జరుగుతున్నాయన్నారు. రేపు ఎల్లుండి లక్షల కోట్ల రూపాయలతో వందలాది ఎంఓయూలు జరగబోతున్నాయని చెప్పారు గంటా. భాగస్వామ్య సదస్సు నేపథ్యంలో రిషికొండ బీచ్ లో ఇసుక తిన్నెలపై వేసిన సైకత శిల్పాలను సందర్శించారు ఎమ్మెల్యే. కళాకారులని అభినందించారు.
విశాఖ అనేది ఈరోజు ఒక సిటీ ఆఫ్ డెస్టినీ, ఒక ఫైనాన్షియల్ క్యాపిటల్, వాటన్నిటికి మించి ఒక యాక్సెప్టెన్స్ ఉన్న నగరం. ఎందుకంటే ఒక మంచి కాస్మోపాలిటన్ కల్చర్, ఒక చక్కటి ఒక ప్రకృతికి సంబంధించిన అందమైన ప్రాంతం. గూగుల్ సంబంధించిన సిఇఓ సుందర్ పిచాయ్ గారు కూడా ఆయన మాటల్లో చెప్పడం జరిగింది, ఒక వైజాగ్ అనే ఒక సిటీ ఒక బ్యూటిఫుల్ సిటీ, కోస్టల్ సిటీ అని చెప్పి ఆయన చెప్పినట్టుగా ఒక పక్క చక్కటి సముద్రం, ఒక పక్కన ఎత్తైన కొండలు, స్టీల్ ప్లాంట్, పోర్ట్ లాంటి ఒక ఇండస్ట్రియలైజేషన్ ఉన్న పారిశ్రామిక ప్రాంతం, అలాగే చాలా మంచి పచ్చదనంతో కూడిన గ్రామీణ ప్రాంతం, అలాగే అరకు, పాడేరు లాంటి ఒక ఏజెన్సీ ప్రాంతం, ఇట్లా అన్నీ కలిపి మిక్స్ అయి ఉన్న ప్రాంతం విశాఖపట్నం.
ఇది ఆపోజిట్ అయిపోయింది కాకపోతే ఈ ఇది కూడా బాగా వచ్చింది.
మరి అటువంటి విశాఖపట్నానికి పెట్టుబడులు రావడం అనేది మరి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఏదైతే డబుల్ ఇంజన్ సర్కారు కృషి చేస్తా ఉందో దాన్ని చేసుకొని పెట్టుబడుల యొక్క వరద మనకి ఆంధ్రప్రదేశ్ రాబోతా ఉంది.